అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం dosakaya pachadi ఎలా చేయాలో చూద్దామండి. dosakaya pachadi ఎంత టేస్టీగా వస్తుందంటే, ఇది అసలు దోసకాయ తినని వాళ్ళు కూడా ఇలా మీరు పచ్చడి చేసి పెట్టారంటే dosakaya pachadi ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. So come let start making dosakaya pachadi. నేను 2 పెద్ద దోసకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు దోసకాయ సెలెక్ట్ చేసుకునేటప్పుడు పచ్చడికి దోసకాయ పెద్దగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి. ఏమాత్రం మెత్తగా ఉన్నా పచ్చడి పండు వాసన వస్తుంది. సో దోసకాయలు ఎప్పుడు గట్టిగా పెద్దగా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దోసకాయని కట్ చేసుకుందాం. నేను దోసకాయకి పైన కింద కట్ చేసి పీలర్తో కానీ మీరు చాక్తో కానీ మొత్తం స్కిన్ అంతా పీల్ చేసేసుకోండి. ఇలా మొత్తం పీల్ చేసేసుకున్నాక దోసకాయని సగానికి కట్ చేసి దోసకాయలో ఉన్న గింజలు ఉంటాయి కదా, గింజలు మొత్తం సెపరేట్ చేసేయాలి. గింజలు ఉండద్దు అసలు పచ్చళ్ళు. ఇలా మొత్తం సెపరేట్ చేసుకుని ఒక మాట కడిగి పెట్టేసుకోండి పక్కన. అలాగే రెండో దోసకాయ కూడా మీరు పీల్ చేసుకోండి. ఇప్పుడు మనం దోసకాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా, ఎందుకంటే ముక్కలు ఏమాత్రం లావుగా ఉన్నా పచ్చడి బాగుండదండి. సన్నగా రజన్లా కట్ చేసుకున్న ముక్కలతోటే ఈ పచ్చడి టేస్ట్ అంతా. ఇదిగో చూశారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు పెద్ద దోసకాయ తీసుకుంటే కండ ఎక్కువ ఉండి ముక్క మనకి కట్ చేసుకుంటే పొడవుగా సన్నగా వస్తుందన్నమాట. నేను సగం దోసకాయ ముక్కని పక్కన పెట్టుకుని ఇలా రఫ్గా చాప్ చేసి పక్కన పెట్టుకున్నా. వీటిని నేను గ్రైండ్ చేసుకోవడానికి వాడతా. నేను 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి అస్సలు కారం ఉండవు, పచ్చడికి ఇవైతే సరిపోతాయి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని నేను 1 ఇంచ్ ముక్కల కింద కట్ చేసుకుంటా. మొత్తం ఎంత పచ్చిమిరపకాయ వేస్తే సరిగ్గా వేగదు కదా. మనం ఇలాగా చాప్ చేసుకున్నాం అనుకోండి, పచ్చిమిరపకాయలు బాగా వేగుతాయి. మనం పోపులో వేసినప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ప్యాన్ తీసుకుని ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని దాంట్లో 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర ఇవి వేసుకుని మనం సిమ్ అండ్ మీడియంలో పెట్టుకుని ఎర్రగా వేయించుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు, నేను ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. ఎక్కువ తీసుకుంటే చేదు వస్తుంది, సరిగ్గా హాఫ్ స్పూన్ తీసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి మీడియంలో పెట్టుకుని కలుపుకుంటూ మనం వేయించుకోవాలి పోపంతా. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు. అవన్నీ ఆల్మోస్ట్ 70% వేగిపోయాయి అన్నప్పుడు ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని సిమ్ చేసేసుకోండి, ఇంకా లేకపోతే నువ్వులు మాడిపోతాయి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుని పచ్చిమిరపకాయల మీద ఒక వైట్ స్పాట్ లాగా వస్తుంది కదా, బాగా వేగితే పచ్చిమిరపకాయలు, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని బాగా కడిగేసుకుని ఆ చింతపండుని కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుంటాను. నేను చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకుని చింత రసం వేయనండి, చింతపండు పులుసు అది వేయను. ఎందుకంటే దోసకాయలో ఆల్రెడీ నీళ్లుంటాయి, ఉప్పు తగలంగానే అది బాగా వాటర్ రిలీజ్ చేస్తుంది. అందుకని చింతపండుని కడిగేసుకుని ఈ వేడి పోపులో వేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది చింతపండు. అలాగే నేను ఒక గుప్పెడు కొత్తిమీర, అంటే ఆల్మోస్ట్ 2 కట్టలు కొత్తిమీరని కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టారంటే కొత్తిమీర మగ్గిపోతుంది. తర్వాత మూత తీసేసి పూర్తిగా పోపు ఆరిపోయాక మనం ఆ పోపునంతా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు వేసుకున్నాక మనం పక్కన దోసకాయ ముక్కలు కూడా పెట్టుకున్నాం కదా, రఫ్గా చాప్ చేసుకుని ఆ దోసకాయ ముక్కలు కూడా వేసి దీనికి తగినంత ఉప్పు, మీరు పచ్చడిని బట్టి, నేనైతే 2.5 స్పూన్స్ ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గట్టిగా ఉండాలి, అలాగే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా మనం సన్నగా చాప్ చేసుకున్న దోసకాయ ముక్కల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకుని పైనుంచి మనం తాలింపు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు. అంతేనండి పోపు. ఈ పోపు వేసేసుకుని పచ్చడిని మీరు ఒక్కసారి సర్వ్ చేసి చూడండి, అసలు నచ్చని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అది నా గ్యారంటీ. సో మీరందరూ తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching My Indian Platter.